శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి విచ్చేయుచున్న అతిరథ మహారథులకి స్వాగతం సుస్వాగతం తెలియజేసిన శ్రీకాళహస్తి మండలం ఉపాధ్యక్షులు వేముల కృష్ణమనాయుడు, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి, వారి కుటుంబ సభ్యులకు, ఉమ్మడి పార్టీ నాయకులకు, శ్రీకాళహస్తి మండల ప్రజలకి, బ్రాహ్మణపల్లి పంచాయతీ ప్రజలకి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. రోడ్డు మార్గం లేకపోవడం వల్ల ప్రజలు రాకపోకలు కష్టంగా ఉండేదని తెలుసుకొని స్వర్గీయ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చొరవ తీసుకొని రోడ్డు మార్గం నిర్మించిన తర్వాత ప్రజలు శ్రీకాళహస్తికి తక్కువ వ్యవధిలో ప్రయాణిస్తున్నారని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ హామీలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం కూటమి ప్రస్తుతం పాలన గురించి వేముల కృష్ణమనాయుడు ప్రసంగిస్తూ,
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారి లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ ఉమ్మడి పార్టీ జనసేన పవన్ పవన్ కళ్యాణ్ గారికి కానీ, బొజ్జల సుధీర్ రెడ్డి గారికి కానీ ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారు గత ఆయన సూపర్ సిక్స్ పెట్టిన పథకాలన్నీ ఇప్పటికి కొన్ని పూర్తి చేశాడు. గ్యాస్ ఫ్రీ ఇయటమేమి, ఐదు వందలకి మామూలుగా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఇయటమేమి, రెండోది ఏమంటే డిఎస్సి పెట్టడము, మళ్ళా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటము, అట అట గత ఎన్నో చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు రేపు మే నెలలో జూన్లో కూడా పిల్లలకి తల్లికి వందనం కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అది కానీ బస్ ఫ్రీ కానీ ఇంకా ఏ ఏమేమి చెప్పినాడో సూపర్ సిక్స్లో అన్నీ చేసేదానికి చంద్రబాబు నాయుడు నిత్యావసరం ఇరవై నాలుగు గంటలలో ఆయన పద్దెనిమిది గంటలు కష్టపడి శ్రమిస్తూ ఉన్నాడు. మన ఆంధ్ర ఈ డెవలప్మెంట్ కోసం కేంద్రంతో మాట్లాడి ఏదేదో ఆయన బాధలు పడి మనకి చెప్పినవన్నీ పూర్తి చేసేదానికి సహకరించేదానికి ఆయన శ్రమ పడుతూ ఎన్నో విధాలుగా కష్టపడుతున్నాడు. అట్టా ఉమ్మడి బీజేపీ కానీ మనం సహకరిస్తూ మనం కూడా ముందంజలోకి పోయేదానికి ప్రయత్నించేదానికి ఎన్నో విధాలుగా చేయడం జరుగుతుంది. ఇక్కడ కాళహస్తి నియోజకవర్గంలో కూడా బొజ్జల సుధీర్ రెడ్డి హాస్టల్లో కూడా ఎందుకు పిల్లలు మరుగుదొడ్లకు పోతే కూడా వాసనతో తట్టుకోలేక ముప్పై లక్షలు పెట్టి ఆయన సొంత నిధులతో రిపేర్ చేయడం జరిగింది.
అలా ఎప్పుడు తీసుకుంటాడో ఏమో అవతల సంగతి. ఆ ముందంజలో చేయాల్సి అవన్నీ శుభ్రపరిచి చేయటం. ఈ మహా శివరాత్రి సందర్భం కూడా సందర్భంగా కూడా ఆ ఏట్లో కానీ మొత్తం క్లీన్ చేసి ఎట్ట బ్రహ్మోత్సవాలు ఎట్ట జరుగుతాయో గతంలో ఎన్న ఎన్నడూ లేని విధంగా అన్నీ చేపిస్తూ ఉన్నాడు. అన్ని ప్రజలకి కూడా ఇక్కడ అన్ని ఊళ్ళకి కూడా ప్రతి ఒక్క విలేజ్కి ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేయటం, కొన్ని సిమెంట్ రోడ్లు జరిగినాయి. ఇక్కడ కూడా బ్రాహ్మణపల్లి కానీ పాపనపల్లి కానీ కనీసం ఒక పన్నెండు లక్షలకి ఇక్కడ వేయటం జరిగింది. యార్లపూడి కానీ మల్లవరం కానీ ఏరియా మొత్తం ఏ ఊరే లేదు, పది లక్షల నుంచి ఐదు లక్షలు అటు అటు ఇటుగా అంతా ఏ సిమెంట్ రోడ్లు కూడా జరిగాయి. ఇప్పుడు ఈ దొడ్లు అనేది ఈ పశువులకు కూడా పెట్టాము, మా ఊరికి కూడా ఒక దొడ్డు ఇచ్చారు. అట్టా అన్ని ఊళ్ళలో కూడా ఇప్పుడు కూడా శాంక్షన్ ఉన్నాయి. బీసీలకి యార్లపూడిలో కూడా ఇరవై ఉన్నాయి, గుంటపూడి అన్ని విధాలు అన్ని ఊళ్ళలో కూడా ఇచ్చున్నారు దొడ్లకు కూడా అన్ని విధాలా మనకు ఇప్పుడు మా గతంలో అయితే కాళహస్తి నుంచి ఇక్కడికి వచ్చేందుకు గోపాలన్న ఉండగా గోపాలన్న ఆరు సార్లు నిలబడి ఒక్కసారి ఆయన ఏడు సార్లు ఆరు సార్లు గెలుచున్నాడు, ఒకసారి ఓడిపోవడం జరిగింది. గతంలో మా ఏరియా అనేది తెలిసేది కాదు. ఒకప్పుడు బ్రాహ్మణపల్లికి ఎట్ట పోవాలనేది లే రోడ్డు లేదు. మేము కాళహస్తి నుంచి కనీసం ఐదు గంటల సేపు పట్టేది ట్రాక్టర్లో అటు వస్తున్నాము. ఇప్పుడు ఎక్కడ బయలుదేరితే ఇరవై నిమిషాల్లో కాళహస్తి ఉంటాడు. అంతా ఆయన పుణ్యము. వాళ్ళ కుటుంబానికి మేము జన్మ జన్మలకి వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటాము. అదే విధంగా కూడా గోపాల మన సుధీర్ రెడ్డి బాబు కూడా అదే విధంగా చేస్తూ ఉన్నాడు. అన్నీ ఎక్కడ ఎక్కడ ఏదైనా జనరల్ బాడీ మీటింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా పెట్టడం, ఈ పరిష్కారం ఈ ఈ పని మనం అడిగాము, ఈ పని అయిందా లేదా, మేము కూడా ఒక కలవట్టు పెట్టున్నాము. అన్న దగ్గర లెటర్ తీసుకొని కూడా బాట ఇబ్బందిగా ఉన్నదని కలెక్టర్ కూడా ఇచ్చి వేయటం జరిగింది. ఇంకా గతంలో అన్ని పనులు కూడా చేసేదానికి ముందంజలో ఉన్నాడు. ఎక్కడైనా ఏ చిన్న పని అయినా నువ్వు చెప్తే చాలు మాకు సహకరించేదానికి ఉన్నారు. వాళ్ళ కుటుంబంలో ఎవరైనా సరే, మేడం కావచ్చు, భువనేశ్వరమ్మ కావచ్చు, ఎవరైనా మాకు వాళ్ళ కుటుంబంలో ఏ పని కావాలన్నా మన మండలమే కాదు మన నియోజకవర్గం అంతా కూడా ఏ ఊరికాడ ఏం కావాలనేది ఆ పెద్ద కూడా తిరిగి అన్నీ పరిశీలించి ఎక్కడ ఏం కావాలనే ఏదంతా కూడా వాళ్ళు ముందంజలో ఉన్నారు. ఈ మాదిరి అవతారాలు చెప్పి వాళ్ళు వీళ్ళ మాదిరి అబద్ధాలు చెప్పి ఆడ ఈ పంచాయతీ మాకు ఒకప్పుడు ఈడ సచివాలయం ఉండింది, దాన్ని తీసుకుపోయి మేలచూరు పెట్టారు. మా ఊరి నుంచి నాలుగు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. అంటే మేము ఓట్లు వేయలేదని చెప్పి పచ్చిపాతంగా పనులు చేసిన పార్టీ వైసీపీ పార్టీ. మా పార్టీ ఎప్పుడైనా ఇప్పుడు వాళ్ళకి కూడా బకాయిలు ఉన్నాయి. మా బకాయిలు మేము సిమెంట్ రోడ్డు చేస్తే ఈ రోజుకి మేము తీసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు మా పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు ఏడు సంవత్సరాలు నిలిపేసారు, ఐదు సంవత్సరాలు. మేమేం వాళ్ళని బాకీ నిలపాలని అనుకోవటం లేదు. మా నాయకులు ఎక్కడైనా వాళ్ళని నిలిపి అన్న దాఖలా ఉండదా, మీరు ఎవరైనా చెప్పండి, ఎక్కడైనా సరే మేము ఆ పనిలో లేము. మాది ఎట్టంటే ప్రజలకు సేవ చేయాలా. మా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీ మొత్తం బీజేపీ కానీ జనసేన కానీ ఉమ్మడి పార్టీ అంతా ప్రజలకు సేవ చేయాలనే విధంతోనే ఉన్నాం. కానీ వాళ్ళ మాదిరి అబద్ధాలు చెప్పి అది చెప్పి చెప్పి అసెంబ్లీకి పోవాలా, ఇది పోవాలా, ఆడికి పోవాలా అని చెప్పేది, ప్రతిపక్ష హోదా కావాలంటే ఆ రోజు ఇరవై మూడు ఉండదని నవీనోడు ఈరోజు పదకొండుకి పడిపోయి ప్రతిపక్ష హోదా కావాలంటే ఏ విధంగా వస్తుంది ఆయనకి? రూల్స్కి అతిక్రంగా ఏ ఎక్కడైనా ఎవరైనా ఇవ్వగలుగుతారా? ఈ పొద్దు ఆడపోయి పోట్లాడటం ఏదేదో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎంతసేపటికి ప్రజలను మభ్య పెట్టేదానికి తప్పితే అతను ఇంక దేనికి పనికిరాడు. ముద్దులు పెట్టేది ఈ సెక్షన్ ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు ఆయన. ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ఇంకా ఇరవై ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు ఎవరిని ఏం చేయలేరు. ఆయన పరిపాలన కానీ లోకేష్ గారు కానీ సుధీర్ రెడ్డి గారి కాళహస్తిలో కూడా మాకు బ్రహ్మాండంగా చేయగలుగుతారని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, ఏ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు గారు నాయకులకు కానీ మా బొజ్జల సుధీర్ రెడ్డి గారికి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.